మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నా పేరు ఈవి సుధాకర్ రెడ్డి. నేను ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్షుడిగా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ తరఫున పనిచేస్తున్నాను. దాదాపు దాదాపు తెలుగుదేశం పార్టీలో గత ఇరవై సంవత్సరాల నుంచి నేను ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అబద్ధపు వాగ్దానాలతో, అసత్య ప్రచారంతో అధికారం సంపాదించి రాష్ట్రంలో కూడా పార్టీలో అధికారం వచ్చి పార్టీ కూడా అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా ఎన్నికల్లో నేను ఎన్నో చేస్తాను, ప్రజా అభివృద్ధికి పాటుపడతాను, ప్రొద్దుటూరు అభివృద్ధి చేస్తానని మాయ మాటలు చెప్పి ఇంతవరకు ఈ ప్రొద్దుటూరులో ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేని తిరోగమన దిశగా పయనింపజేసినాడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు. రెండు సెంట్లలో ఇల్లు కట్టి పట్టా కాగితము, అదేవిధంగా బిగించెవు మహిళల చేతికి ఇస్తానని చెప్పినటువంటి ప్రసాద్ రెడ్డి ఇంతవరకు ఒక ఇల్లు కూడా కట్టింది లేదు. ఎక్కడే కానీ రెండు సెంట్లలో ఇల్లు అనే పథకం రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఎక్కడే కానీ లేదు. పథక ఆ పథకం అనేదానే పూర్తిగా నీరు గార్చినాడు. ప్రొద్దుటూరును ప్రతి సంవత్సరం ఐదు వందల కోట్ల రూపాయల నిధులు జగన్మోహన్ రెడ్డి నుంచి దగ్గర నుంచి తెచ్చి నేను ప్రొద్దుటూరును అభివృద్ధి చేస్తాను, నాకు మంత్రి పదవి కూడా అవసరమైనటువంటి లేదా అన్నటువంటి ఎమ్మెల్యే ప్రొద్దుటూరులో ఏం అభివృద్ధి చేశారు? డ్రైనేజ్ వ్యవస్థ అట్లే ఉంది, దోమలు అట్లే ఉన్నాయి, అదేవిధంగా పారిశుభ్రత పారిశుద్ధ్య లోపం ఉంది, ట్రాఫిక్ కూడా ట్రాఫిక్ కూడా అస్తవ్యస్తంగా ఉంది. ఈ ప్రొద్దుటూరుకు చెప్పుకోదగ్గ అభివృద్ధి చేసినటువంటి ఏ ఏమాత్రం కానీ ఎక్కడే కానీ ప్రొద్దుటూరులో నేను ఈ పెద్ద అభివృద్ధి చేశాను, ఒక కాలేజీ కట్టించాను, ఒక ఫ్యాక్టరీ కట్టించాను, లేదా ఒక పెద్ద రోడ్డు వేసాను, ఒక బైపాస్ రోడ్డు తెచ్చాను అన్నటువంటి దాఖలాలు ఎక్కడే కానీ లేవు. నీ అభివృద్ధి ఏమి మార్కెట్ కూలగొట్టడము, డివైడర్లు పడగొట్టడము, గోల్డ్ ప్లాజాలు నీ సొంతాన్ని కట్టుకోవడం తప్పితే ఎటువంటి అభివృద్ధి లేదు. నీ అభివృద్ధిని ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో నీ శుష్క వాగ్దానాలు ప్రజలు నమ్మరు. అభివృద్ధి అంటే వరదరాజుల రెడ్డి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్య అధికారం వచ్చి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు రెండు బైపాస్ రోడ్లు వేసాడు, రెండు కాలేజీలు తెచ్చాడు ప్రొద్దుటూరుకి, మున్సిపల్ ఆఫీస్ కట్టించాడు, కోర్టు కాంప్లెక్స్ కోర్టు కాంప్లెక్స్ కట్టించాడు. ఈ విధంగా అన్ని ఊర్లకు రోడ్లు, ఎన్ని ఊర్లకు కూడా అన్ని ఊర్లకు కూడా పక్కా తారు రోడ్లు ఇచ్చాడు. నీ నీ హయాంలో, నీ ఐదు సంవత్సరాల హయాంలో ఎక్కడే కానీ ఒక రోడ్డు వేసింది లేదు, ఒక గంప ఇసుక పోసింది లేదు, ఒక తట్టడు కంకర వేసింది లేదు, ఒక మూట సిమెంట్ వేసింది లేదు. ఈ ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా నువ్వు చేసినటువంటి మోసాన్ని గమనించినారు. ఖచ్చితంగా పదమూడో తేదీ నీకు డెడ్ లైను. నీ మోసాలకు, అరాచ అరాచకాలకు ప్రొద్దుటూరు ప్రజలు తగిన బుద్ధి చెప్తారు.